రేపు స్టార్ మా పరివార్లో వసుధార కనిపించబోతుంది. వసుధార ఫుల్ ఫన్తో చాలా ఎంటర్టైన్ చేయబోతుంది స్టార్ మా పరివార్లో రేపటి ఎపిసోడ్లో. బోనాల ఎపిసోడ్ అంటూ చాలా స్పెషల్గా ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా స్టార్ మా పరివార్లో రిషి, వసు ఇద్దరూ కూడా కనిపించిన షూటింగ్ పిక్స్ ఇదివరకే మనకు కనబడుతూ ఉన్నాయి. బహుశా వసుధార ఫస్ట్ వచ్చిన తర్వాత తర్వాత రిషి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయేమో చూడాలి. లేదంటే ఆ పై వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమైనా జరుగుతున్నదే ఆల్రెడీ మనకి ప్రీ రిలీజ్గా ముందు రిలీజ్ చేసి ఉంటారు ఆ పిక్స్ అని నేనైతే అనుకుంటున్నాను. రేపైతే వసుధార చాలా చాలా బాగా క్యూట్గా రెడీ అవ్వడంతో పాటు మంచి ఎంటర్టైన్మెంట్ కూడా అందిస్తుంది. సరదాగా గేమ్స్ ఆడడంతో పాటు చాలా ఎంటర్టైన్ చేసింది మనందరినీ కూడా. దానికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అవ్వడంతో పాటు దాంట్లో తను సరదాగా ఫన్ ఎంజాయ్ చేస్తున్న చాలా పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటికి సంబంధించిన అనేక పిక్స్ నేను నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. రేపు స్టార్ మా పరివార్లో రిషి, వసు ఇద్దరే వస్తున్నారా, బోనాల్ స్పెషల్గా వసుధార మాత్రమే వస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో రిలీజ్ కానుంది. నాకు తెలిసి ఈ వీక్ కాకుండా పై వచ్చే నెక్స్ట్ వీక్ రిషి, వసు, మహేంద్ర మొత్తం అందరూ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి నేనైతే అనుకుంటున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.